ఏలూరు జిల్లా జంగారెడ్డి గూడెం అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు నిర్వహించారు అనంతరం డివైఎఫ్ఐ మండల కార్యదర్శి ఎం వెంకట్రాజు జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ అల్లూరి సీతారామరాజుకి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ జాతీయ స్థాయి పరీక్షలను నిర్వహించడంలో విఫలమైందని అన్నారు నీటి పై కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా బాధ్యతతో సమగ్ర దర్యాప్తు నిర్వహించి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నాయి అదే క్రమంలో ఏదైతే స్వతంత్ర పోరాటంలో తన ప్రాణ త్యాగాలని అర్చించి భారతదేశ విముక్తి కోసం పోరాటాలు చేసిన అల్లూరు సీతారామరాజు గారు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ముప్పు చిప్పలు పెట్టిన ఆయన స్ఫూర్తిని ఈ రోజున మనకు జరుగుతున్న విద్యారంగంలో కానీ ఉపాధిలో కోల్పోవడంలో కానీ మనం ఆయన స్ఫూర్తితో నిరంతరం పనిచేయాలని చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ ఉన్నాం అలాగే ఏదైతే దేశవ్యాప్తంగా జరిగిన నీటి మెత్త పరీక్షల్లో అవకతవకలని రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పరీక్షల్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని అదే క్రమంలో ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి అనేక ఇబ్బందులు కూడా రాష్ట్ర ప్రభుత్వం కక్షంగా పరిష్కరించాలని చెప్పి మేము డివైఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ విద్యార్థి యోజన సంఘాల ద్వారా డిమాండ్ చేస్తాం